నా పేరు Mayuri, N S U I state secretary. Every year Bathukamma సంబరాలు సెలబ్రేట్ చేస్తూ ఉంటాము మా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో. అదేవిధంగా ఫస్ట్ టైం ఈసారి మేము సంక్రాంతి సెలబ్రేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఎన్టీఆర్ కాలేజ్ ప్రిన్సిపల్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేయడానికి మాకు సపోర్ట్ చేసి సహకరిస్తే ఇదే విధంగా మంచిగా సెలబ్రేట్ చేస్తాము. Thank you, thank you so much.
ఈరోజు ఎన్టీఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉమెన్లో ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కళాశాలలో కల్చరల్ ఈవెంట్ జరుగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా తెలంగాణ మరియు ఆంధ్రాలో చాలా గొప్పగా జరుపుకునేటటువంటి ఈ సంక్రాంతిని విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే సంక్రాంతి ఉత్సవాలను జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మా విద్యార్థులందరూ కూడా చాలా పెద్ద మొత్తంలో దీంట్లో అనేక టీములుగా ఏర్పడి దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్లకు తోచినటువంటి రకరకాల మెసేజ్లు వచ్చేటట్టుగా ఈ ట్వంటీ ఫైవ్లో దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి విధానము, అలాగే గ్రామీణ కల్చర్ను అంతా కూడా దీంట్లో వారి యొక్క భావాలను ముగ్గుల రూపంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. ఆ ఈ రకంగా ఏర్పాటు చేసినటువంటి ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘ సంఘాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కళాశాలలో అనేక రకాలైనటువంటి ప్రోగ్రాంలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.